అభ్యాగతి సదా విష్ణు, ఈ వాక్యము విశేషం ఏమిటి అనేటువంటిది చెప్తాను. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఒక ఆవిడ వారాహి నవరాత్రులు ఆచరిస్తూ తలుపులు వేసుకుని చేయమంటున్నారు చుట్టుపక్కల వాళ్ళందరూను, చాలా మంది ఆ విధంగా చెప్తున్నారు, అలా చేయాలా అని చెప్పి అడిగారు. గుప్త నవరాత్రులు అన్నారు అని చెప్పి. ఏ దేవతార్చన చేసినా కూడా మెయిన్ డోర్ అనేటువంటిది ముయ్యకూడదు, గుర్తుపెట్టుకోండి. ఏ దేవత అర్చన అయినా సరే. అలాగే సింహద్వారానికి ప్రతిరోజు పసుపు రాసి బొట్లు పెట్టడం వంటివి చేస్తూ ఉండాలి ఏ పూజ అయినా కూడా. అలాగే మామిడి తోరణం కట్టి ఉంచుకోవాలి పూజలు జరుగుతున్నప్పుడు. అయితే ఎప్పుడు మెయిన్ డోర్ క్లోజ్ చేసి ఉంచాలి అంటే ఇంట్లో పితృకార్యాలు జరుగుతున్నప్పుడు కిటికీలు కానీ సింహద్వారాలు కానీ ఇవన్నీ మూసి ఇంట్లో మన అనేటువంటి వాళ్ళు ఉన్నప్పుడు మాత్రమే పితృకార్యాన్ని ఆచరించాలి. మనం పూజ చేస్తున్నప్పుడు ఎవరైతే మన నుంచి ఏదైనా కోరి వస్తారో, ఆహారమో దాహమో ఏదైనా సరే కోరి వస్తారో వాళ్ళు విష్ణు స్వరూపముగా భావన చేయాలి. అతిథి అంటే మనం పిలిచిన వాడు.